అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈరోజు బాబా_సందేశం చూద్దాం. తల్లి, నీవు పలకకుండా చేసిన ప్రార్థనలు కూడా నాకు వినిపిస్తున్నాయి. అవి మాటల్లో లేకపోయినా నీ గుండె దాటిలోంచి వచ్చే ఆ నిశ్శబ్ద మర్మాన్ని నేను అర్థం చేసుకోగలను. నిన్ను ఎవ్వరూ గమనించకపోయినా సరే, నీవు ప్రార్థించిన ప్రతి ఒక్క మాటకు సమాధానం నేను ఇస్తాను. ఈ రాత్రి నీ ఆలోచనలు నిన్ను చుట్టేస్తున్నప్పుడు ఒక్కసారి బాబా అని నన్ను పిలువు. ఆ ఒక్క పిలుపుతో నీ హృదయంలో చీకటిని తొలగించగలను. ఈ నిశ్శబ్దపు రాత్రి నీ ప్రార్థనకు ద్వారమవుతుంది. నీ నిశ్శబ్దానికి కూడా నేను ప్రార్థనగా వినగలను. నీవు ఒంటరివి కాదు. ఈ రోజు రాత్రి నువ్వు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానాలు నీ నిద్రలోనే తెలుస్తాయి. ప్రశాంతంగా పడుకో. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి.